Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 29 బుధవారం రోజు మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య రోజు చాలా పవర్ఫుల్ అయిన డే అని కూడా చెప్పుకోవచ్చు. మనకు మహాలయ అమావాస్య ఎంత పవర్ఫుల్లో అలాగే ఈ మౌని అమావాస్య అనేది కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ రోజున మనం అమావాస్య అంటేనే మనకు గుర్తొచ్చేది మన పూర్వీకులకు పూజ చేసుకోవటం, వాళ్ళని మనం గుర్తుకు తెచ్చుకొని వాళ్ళని ఆరాధించటం, అంటే వాళ్ళని మనం పూజించి వాళ్ళని గౌరవింపజేసే ఒక రోజు అని కూడా చెప్పుకోవచ్చు అమావాస్య. అలాగే ఈ అమావాస్య రోజున మన పూర్వీకుల ఆశీర్వాదం మనకు ఉన్నప్పుడు ఏడేడు జన్మల పాపం అనేది పోతుంది. 7 తరాలకు కూడా మనకు పాపం అనేది అంటదు. మన వంశం అంతటికి కూడా మన పూర్వీకుల ఆశీర్వాదం అనేది కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు పెద్దలకు పెట్టుకోవటం అనేది చాలా మంచిదండి. ఎందువల్లంటే మనం పెద్ద పండగకి అంటే సంక్రాంతి, మకర సంక్రాంతికి ఎలాగైతే పెద్దల్ని పూజించుకుంటామో, పెద్దలకి బట్టలు పెట్టుకొని వాళ్ళకి కాకి కన్నం పెట్టి ఇలా చేస్తూ ఉంటామో, అమావాస్యకి కూడా మన పూర్వీకులకి అంటే మన తాత ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లాగా అన్నం పెట్టి కాకి కన్నం పెట్టి వాళ్ళని పిలిచినట్టు వాళ్ళని గౌరవింపజేసే ఒక రోజు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం కోసం అమావాస్య రోజు కాకికి కంపల్సరీగా అన్నం అనేది పెట్టాలి. ముఖ్యంగా తమిళనాడు సైడ్స్ అనేది చూసుకుంటే ఇది చాలా బాగా పాటిస్తారనమాట. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో వాళ్ళు చేసుకున్న దాంట్లోనే వాళ్ళకున్న దాంట్లోనే మొదటి అన్నం అనేది తీసి కాకికి పెట్టడం అనేది జరుగుతుంది. అది ముఖ్యంగా పూర్వీకులకు సంబంధించి పూర్వీకులు ఆ కాకి రూపంలో వచ్చి భోంచేస్తారు అనే ఒక ఉద్దేశంతో అలా చేస్తారనమాట. కాబట్టి మనకు తెలుగు సైడ్ కూడా చాలా వరకు చేస్తారు, చాలామంది కూడా పాటించరు, పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఇలా పాటించినప్పుడు మన పూర్వీకుల ఆశీర్వాదం మన వంశానికే ఉంటుంది. అలాగే మన 7 తరాలకి పాపం కూడా అంటదనమాట. ఎలాంటి పాపం ఉన్నా అది తొలగిపోతుంది. పాపం అంటనీయకుండా మన పూర్వీకులు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ముఖ్యంగా అసలు వండకూడని వస్తువులు ఏంటి, వండాల్సిన ముఖ్యమైన ఒక వెజిటబుల్ ఏంటి అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు ఏదో ఒక పదార్థం చేసి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా మనం ఈ అమావాస్య రోజు వండకూడని కొన్ని వస్తువులు అనేది ఉంటాయండి. అవి ఏంటి అంటే మనకు బెంగళూరు వంకాయ కానీ, అలాగే క్యాబేజ్ కానీ, ఇంకా ముల్లంగి కానీ, ఇలాంటివనేది అసలు వాడనే వాడకూడదు. కొంతమంది ఉల్లిపాయలు కూడా అమావాస్య రోజు వాడరన్నమాట. ఎందువల్లంటే నీరు శక్తి ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ అనేవి వాడినప్పుడు ఆ సూర్యచంద్రుల గ్రహాల మూలంగా ఎక్కువ శీతలం చేస్తుంది అనే ఉద్దేశంతో ఎక్కువగా అమావాస్య రోజు ఈ నీరు ఎక్కువగా ఉండే, నీరు శక్తి ఎక్కువగా ఉండే వెజిటబుల్స్ అనేవి వండకూడదు అని చెప్పి సైంటిఫిక్గా కూడా చెప్పబడింది. అది వండరన్నమాట. కాబట్టి మనం ముఖ్యంగా ఉల్లిపాయలు వేయకుండా ఏ వంట చేయం కాబట్టి ముఖ్యంగా ఈ ముల్లంగి, అలాగే క్యాబేజ్, అలాగే బెంగళూరు వంకాయ, ఇలాంటి నీరు ఎక్కువగా ఉన్న సొరకాయ కానివ్వండి, బీరకాయ కానివ్వండి, ఇలాంటి నీరు శక్తి ఎక్కువగా ఉన్న వెజిటబుల్స్ అనేది వాడకుండా ఉండటం చాలా మంచిది, వాడకూడదు కూడా. ఇక వాడాల్సిన ఒక కాయ అని చెప్పాను కదా, అది ఏంటి అంటే అరటికాయ. అరటికాయతో మనం వేపుడు చేసి పెట్టుకోవచ్చు, లేదా ఒక ముద్దగా ఏదైనా కూట అనేది ముద్ద కూర అనేది చేసి పెట్టుకోవటం, ఇలా కూడా మనం వండుకోవచ్చు. అరటికాయ అనేది చాలా శ్రేష్టం. అంతేకాకుండా ఎక్కువగా అమావాస్య రోజు సాంబార్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఈ సాంబార్లో ఎక్కువగా మనం కందిపప్పు వాడుతూ ఉంటాం కాబట్టి ఈ కందిపప్పుతో సాంబార్ పెట్టి, అదేవిధంగా అరటికాయ అనేది మనం వండి మన పూర్వీకులకి అమావాస్య రోజు మనం పెట్టినప్పుడు అది కాకి రూపంలో స్వీకరిస్తారు కాబట్టి వాళ్ళు మనకు పరిపూర్ణ ఆశీర్వాదం అనేది ఉంటుంది. అమావాస్య రోజు ముఖ్యంగా వండాల్సిన కాయ అంటే ఈ యొక్క అరటికాయ అని చెప్పి చెప్పబడుతుంది. ఏ కాయ వండినా వండకపోయినా కూడా ఈ అరటికాయ అనేది కంపల్సరీగా వండుకోవటం చాలా మంచిది. అది ఫ్రెండ్స్, నీరు శక్తి ఎక్కువగా ఉన్న ఈ సొరకాయ, బీరకాయ, ముల్లంగి ఇలాంటి కాయలు అనేవి అవాయిడ్ చేయండి. కొంతమందికి ఏంటంటే ఈ యొక్క అమావాస్య రోజు గ్రహాల వల్ల మనకు ఆరోగ్యంగా శీతలం చేసే, కోల్డ్ చేసే ఒక అవకాశాలు ఉంటాయని చెప్పి సైంటిఫిక్గా కూడా అలా చెప్పబడిందంట. సో ఇదొకటైతే మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం అమావాస్య రోజు మన పెద్దవాళ్ళకి అన్నం పెట్టడం అనేది చాలా మంచిది. అదేవిధంగా మన వాకిట్లో అమావాస్య రోజు మన వాకిట్లో కొంచెం పంచదార, బియ్యం అలాంటివి కూడా ఒక పేపర్లోనో ఒక చిన్న ప్లేట్లోనో పెట్టి పెట్టి రాత్రులు పెట్టి నిద్రపోవటం కూడా చాలా మంచిది. మనకు కొన్ని జీవులు అనేది వచ్చి అంటే చీమలు అలాంటివి తిన్నా కూడా చాలా మంచిదని చెప్పి కూడా చెప్పబడుతుంది అన్నమాట. సో ఈ విషయాలు చాలామందికి తెలిసి ఉంటాయి, కొంతమందికి తెలియకపోయి కూడా ఉండొచ్చు. ఒక చిన్న విషయమే కానీ మనం పాటించినప్పుడు దానికైన ఫలితం మనకు ఖచ్చితంగా ఉంటుందండి. కాబట్టి ఎవరు కూడా ఇదేంది ఇది ఒక వీడియో అని చెప్పి అనుకోకుండా అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం తెలియపరిచాను అని చెప్పి నా ఉద్దేశం. సో అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.